హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మన ఛానల్లోకి వెళ్ళే ముందు ముందుగా మీకైతే ఒక విషయం చెప్తానండి. మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది అండి లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేస్తలేదండి, సబ్స్క్రైబ్ చేస్తే లైక్ చేస్తలేదండి. మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ మనకి ఎంత ముఖ్యమో అలాగే సబ్స్క్రైబ్ కూడా అంత ముఖ్యమండి. ప్లీజ్ అండి, మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే మా పిల్లలకి పిల్లలకు ఇప్పుడు ఒంటిపూట బళ్ళు కదండి, నేనైతే మా పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి మిర్చి కూర అయితే వండుతున్నానండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదు కానీ నాకైతే ఈ కూర అంటే చాలా ఇష్టమండి. నాకైతే ఈరోజు ఈరోజు నేనైతే ఆ కూర అయితే వండుతున్నానండి. నాకైతే చాలా చాలా ఇష్టమండి ఆ కూర అయితే. మిర్చి కూరకి ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకుని వండించుకున్నానండి. టమాటాలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, మిర్చి. ముందుగా జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరకాయలు అయితే వేగిపోయినాయండి. నేనైతే జీలకర్ర కూరలో వేస్తానండి, చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకున్నాను, పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. మనకి ఇంట్లో కూరకేమీ లేనప్పుడు ఒక కుప్పుడు మిక్చర్ తీసుకుని రెండు ఉల్లిపాయలు కోసుకుని వండుకుంటే చక్కగా ఈగడిగా టమాటా వేసుకుని అసలు మనకి ఏ కూర కూడా సరిపోదండి, అంత బాగుంటుందండి కూర అయితే. చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. కొంచెం పసుపు అయితే వేసుకున్నాను, కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా చాలా తొందరగా అయితే మగ్గిపోతాయండి. తమ్ముడు ఎవరిచ్చారా? ఎవరిచ్చారు? నానా పొలం నుండి తెచ్చాడంట. ఓర్ని మామిడికాయ కూడా నాన్న ఇచ్చాడా? వెళ్ళిపోండి నాన్న పొలం వెళ్ళిపోడా?
ఎవరిదే? నీదేనా? అబ్బా, అమ్మాయి చేసిందా? టిఫిన్ చేసిందా అమ్మా? చేసిందా? లేచిందా అమ్మా? ఇదిగోండి మా నాన్న అయితే పొలం నుండి అంటే తెచ్చాడండి. చక్కగా ఫ్రెష్గా ఉందండి కరివేపాకు. మామిడికాయ కూడా తెచ్చాడు కూరలో వేయమని. నేనైతే సాయంత్రం కూరలో అయితే వేసుకుంటాను. ఈ కరివేపాకు అయితే ఇంకా పప్పులో గట్ట ఉంటుందండి, చారులో గట్ట. Thanks తమ్ముడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి. జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు చక్కగా అయితే మగ్గిపోయినాయండి. మనకి ఇలాగ ఎర్రగా వేస్తేనే మన కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. టమాటాలు కూడా వేసుకున్నాను నేను. టమాటాలు చూసారండి చక్కగా ఎంత ఎర్రగా ఉన్నాయో. మా చట్నీ అయితే నాటుకాయలు అయితే కాదున్నాయండి. పైన బకెట్లో మా పిల్లలు అయితే వేసారు. కారం అయితే వేసేసుకుంటున్నాను. మనకు ఉల్లిపాయలు అనేది చక్కగా మగ్గిపోయినాయి. మనకు నూనె అనేది ఇలా పైకి తేలితేనే మనకు ఉల్లిపాయలు అనేది మగ్గినట్టండి. మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను కూర అయితే ఉడకడానికి. మిక్చర్ అయితే ఇప్పుడు వేయకూడదండి, మంచినీళ్ళు పోసేసాను కదా. మనం ఒక ఐదు నిమిషాలు దించేత మనగా మనం మిక్చర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే మనకి మిక్చర్ అనేది విడిపోద్దండి. నేను తర్వాత అయితే వేస్తానండి, మీకు అయితే చూపిస్తాను. అలాగేనండి, ఈ రోజైతే ఒక బ్రదర్ది అయితే పుట్టినరోజు యూట్యూబ్లో పెట్టమని చెప్పారండి. ఇప్పుడు ఈరోజు ఏప్రిల్ తొమ్మిది కాదండి. ఈరోజు అయితే ఆ బాబుది అయితే పుట్టినరోజు అంటండి. బాబు బ్రదర్ నాకు అయితే తెలియదండి. ఆ బాబు పేరు వచ్చేసి రెహమాన్ అండి. రెహమాన్ హాయ్, హ్యాపీ బర్త్డే నాన్న. నువ్వు నిండు నూరేళ్ళు కూడా సంతోషంగా ఆనందంగా ఇలాగే ఉండాలి నాన్న. ఇలాగే ఎన్నో పుట్టినరోజులు నువ్వు చేసుకోవాలి అని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు మీ కుటుంబం కూడా ఇప్పుడు హ్యాపీగా ఉండాలి, అదే నేను కోరుకునేది. వీళ్ళది వచ్చేసి అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అంటండి. నాకైతే తెలియదండి అసలు అది ఎక్కడ ఉందో, ఆ ఊరి పేరు కూడా నాకు తెలియదండి. అది మళ్ళీ విఆర్ పురం అంటండి అని పెట్టారు కామెంట్లు అయితే. మరి ఆ ఊరు ఎక్కడో కూడా నాకైతే తెలియదండి. నానా రెహమాన్ హ్యాపీ బర్త్డే.
చక్కగా నేను నీళ్లు పోసుకున్నాను కదండి, కూర అయితే మగ్గడానికి మగ్గిపోయిందండి. ఇదిగోండి నూనె చూడండి చక్కగా పైకి అయితే తేలిపోతుంది. ఇలాగ మనకు నూనె పైకి తేలితేనే మగ్గిపోయినట్టండి. ఇప్పుడు నేను మిక్చర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంతేనండి, మిక్చర్ అయితే వేసేసుకున్నాం కదండి. ఒక్క నిమిషం మగ్గితే మనకు అయిపోయినట్టే మిక్చర్ కూర అయితే. చక్కగా మగ్గిపోయిందండి మనకైతే మిక్చర్ కూర అయితే. చూసారండి మిక్చర్ మనకి ఎలా మగ్గిపోయిందో చక్కగా. చాలా రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో ఏమీ లేనప్పుడు మనం ఇలాగా వండుకుంటే రెండు ఉల్లిపాయలు కోసుకుని మిక్చర్ వేసుకుని చక్కగా చాలా బాగుంటుంది. మనకు జ్వరం వచ్చినప్పుడు కూడా ఏమి తినబుద్ధి అవ్వకపోతే ఇలా మిక్చర్ కూర వండుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చివరిగా నిమ్మకాయ బద్ద అయితే పిండుకుంటున్నానండి. ప్రతి కూరలోనూ సుబ్బలక్ష్మి నిమ్మకాయ పిండుతుంది అనుకోకండి, ఎందుకంటే మాకు మా ఊర్లో చాలా నిమ్మకాయలు అయితే దొరుకుతాయండి. నిమ్మ తోటలు ఎక్కువండి మాకైతే. మాకైతే నిమ్మ తోటలు ఎక్కువండి. మాకేముందండి నిమ్మ తోట అయితే, మా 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 మామయ్య గారు కౌలు తీసుకున్నారు కదండి. అందుకని మేమైతే చింతపండు అయితే తక్కువ వాడతామండి, నిమ్మకాయలు అయితే ఎక్కువ వాడతాము. ఎందుకంటే మనకి నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుందండి, మనకు చాలా మంచిదండి నిమ్మకాయ అనేది. మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి నిమ్మకాయ తినడం వల్ల మనకి. అంతేనండి, అయిపోయిందండి మిక్చర్ కూర అయితే. నేను అన్నం వేసుకుని కూర ఎలాగుందో టేస్ట్ అయితే చూసి చెప్తానండి మీకు. మిక్చర్ కూర అయితే అయిపోయిందండి. మా తమ్ముడు నేను టేస్ట్ చూసి చెప్తామండి ఎలాగున్నది. మిక్చర్ కూర బాగుంటే మీరు కూడా ఎదురుగానండి, భోజనం చేద్దరు కానీ. తమ్ముడు పిలుద్దామా? మా తమ్ముడు అయితే రమ్మంటున్నాడండి మిమ్మల్ని అయితే. తిను.
కూర అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉన్నది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే నాకు ఇష్టమైన కూర అండి. నిజంగా నాకు చాలా ఇష్టమండి కూర అయితే. నాకైతే కూర ఏమన్నా తిన తినాల తినబుద్దా ఉన్నప్పుడు పప్పుచారు గట్రా కాతాను కదండి. అప్పుడు నేను గావగా రెండు ఉల్లిపాయలు కోసుకుని మిక్చర్ మా పిల్లలు రెండు ఎప్పుడు తెస్తారండి మా ఆయన గారు అయితే. ఆ మిక్చర్ కొంచెం వేసుకుని నేనైతే వండుకొని తింటానండి. నాకైతే చాలా ఇష్టము ఈ కూర అయితే. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉన్నది, చాలా రుచిగా ఉన్నదండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి అలాగైతే. రహమాన్ బ్రదర్, నీ పుట్టినరోజు అని నేనైతే మిక్చర్ కూర అయితే వండుకొని నీకు అయితే చెప్తున్నాను బ్రదర్. Happy birthday brother.